నీతిమంతుని ప్రార్థన శక్తివంతమైనది, ప్రభావశీలమైనది. యాకోబు 5:16. బైబిలు మనకు ప్రార్థన యొక్క మహిమను మరియు ప్రభావాన్ని గుర్తు చేస్తుంది. ఈ వాక్యంలో ప్రధానంగా రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. 1. ప్రార్థన శక్తివంతమైనది. ఒక నిజమైన నమ్మకస్థుడి ప్రార్థనలో గొప్ప శక్తి ఉంటుంది. అది భౌతిక, ఆధ్యాత్మిక మార్పులను తేగలదు. 2. ప్రభావశీలమైనది. దేవుని ముందు నీతిమంతునిగా నిలిచిన వ్యక్తి చేసిన ప్రార్థన ప్రభావవంతమై ఇతరుల జీవితాలలో ఆశీర్వాదాలను తీసుకురాగలదు. ఈ వాక్యం యాకోబు రాసిన పత్రికలో ఉంది. ఇది విశ్వాసులను మానసిక, ఆధ్యాత్మిక, శరీర సంబంధ సమస్యల్లో ఒకరికొకరు ప్రార్థించమని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా ఎలియా చేసిన ప్రార్థన ఉదాహరణగా ఇచ్చి, మనం కూడా విశ్వాసంతో ప్రార్థిస్తే దేవుడు మహిమగాంచేలా కార్యములు చేయగలడని చూపిస్తుంది. దేవునికి నమ్మకంగా ఉండేవాళ్ల ప్రార్థనలు సమర్థవంతమైనవి. మనం శ్రమలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా మానసికంగా కృంగిపోయినప్పుడు ప్రార్థించాలి. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి మరియు తమ తప్పులను ఒప్పుకోవాలి. ప్రతి విశ్వాసి తన ప్రార్థనను చిన్నదిగా అనుకోకూడదు. విశ్వాసంతో చేసిన ప్రార్థన శక్తివంతమైన ఫలితాలను ఇస్తుంది. ఇతరుల కోసం మరియు సమాజం కోసం ప్రార్థించడం చాలా ముఖ్యమైనది. దేవుడు నమ్మకమైనవాడు. మన ప్రార్థనలకు ఆయన సమయానుసారంగా సమాధానం ఇస్తాడు. యాకోబు 5:16 మనకు ఒక గొప్ప హితవుని ఇస్తుంది. ప్రార్థన ద్వారా దేవునికి సమీపించండి. మీరు చూడలేని మార్పులను అనుభవిస్తారు. ప్రతిరోజు విశ్వాసంతో ప్రార్థన చేయండి. దేవుని మహిమ మీ జీవితంలో వెలుగులు నింపుతుంది.